హాయ్ ఫ్రెండ్స్, చాలామంది ఏమని అడుగుతున్నారంటే బ్రహ్మ ముహూర్తంలో లేచి మెడిటేషన్ చేశాక మళ్ళీ పడుకోవచ్చా పడుకోకూడదా అని అడుగుతున్నారు. దీనికి గల సమాధానాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇదే కాదు, బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటి, ఈ సమయంలో ఎందుకు నిద్రలేవాలి, లేస్తే ఉపయోగాలేంటి, లేచాక తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి వంటి విషయాలు ఎన్నో తెలుసుకుందాం. సో వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయండి. ముందుగా బ్రహ్మముహూర్తమైనంటే ఏంటో తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్తం లేదా బ్రాహ్మీయ ముహూర్తం అంటే సృష్టికర్త సమయం. బ్రహ్మ ముహూర్తం అనేది జ్ఞానాన్ని గ్రహించడానికి సరైన సమయం. ముహూర్తం అంటే ఒక కాల వ్యవధి. ఒక ముహూర్తం అంటే 48 నిమిషాల కాలం. బ్రహ్మ ముహూర్తం సరిగ్గా సూర్యోదయానికి 2 ముహూర్తాల కాలం ముందు, అంటే 96 నిమిషాల ముందు, అంటే 1:36 ముందు ప్రారంభమవుతుంది. ఇది సాధారణంగా ఉదయం 4 గంటల నుంచి 5:30 మధ్యన ప్రారంభమవుతుంది. ఈ సమయం ఎంతో శక్తివంతమైనది. ఈ బ్రహ్మముహూర్త సమయంలో ఎంతో శక్తి దాగి ఉంటుంది. ఈ సమయంలో కన్న కలలు, అన్న మాటలు నిజమవుతాయి. ఈ సమయంలో అనుకున్న సంకల్పాల కోసం కృషి చేస్తే నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ బ్రహ్మముహూర్త సమయంలో కాస్మిక్ ఎనర్జీ ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. క్రమంగా మెడిటేషన్ చేసేవారి శరీరంలోకి కాస్మిక్ ఎనర్జీ ప్రవహించి వారి శారీరక రుగ్మతలను నయం చేస్తుంది. హిందూ తత్వశాస్త్రం ప్రకారం ఈ కాస్మిక్ ఎనర్జీని కాస్మిక్ శైవిజం లేదా ఆధ్యాత్మిక శక్తి లేదా ప్రాణ అంటారు. కొంతమంది కొత్త యుగం రచయితలు ఈ శక్తిని క్వాంటమ్ జీరో వాక్యూమ్ పాయింట్ ఎనర్జీగా సూచిస్తారు. ఇప్పుడు బ్రహ్మ ముహూర్తంలో cosmic energy meditation యొక్క ప్రయోజనాలు తెలుసుకుందాం. మన శరీరం మరియు మన మనస్సు ఒక శక్తి క్షేత్రంతో చుట్టబడి ఉన్నాయి. ఇవి విశ్వశక్తితో పోషించబడుతుంది. ఈ పాజిటివ్ ఎనర్జీ ఎల్లప్పుడూ శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మికమైన వాటిలో సెల్ఫ్ హీలింగ్కి సహాయపడుతుంది. కాస్మిక్ ఎనర్జీ నెగిటివిటీని తగ్గిస్తుంది. మీ జీవితంలో సామరస్యాన్ని క్రియేట్ చేస్తుంది. కాస్మిక్ ఎనర్జీ యొక్క కొన్ని ఫిజికల్ బెనిఫిట్స్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాస్మిక్ ఎనర్జీ రక్త ప్రవాహాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. గుండెపై ఒత్తిడిని తగ్గిస్తుంది. కాస్మిక్ ఎనర్జీ మన శరీరంలో కార్టిజాల్ మరియు లాక్టైట్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇవి మన మానసిక ఒత్తిడితో ముడిపడి ఉంటాయి. మన శరీరం నుండి ఫ్రీ రాడికల్స్ను తొలగించడంలో సహాయపడుతుంది. ఆందోళన, చిరాకు మరియు నిరాశ వంటి అన్ని మానసిక సమస్యలకు చికిత్స చేయడంలో కాస్మిక్ ఎనర్జీ అద్భుతాలు చేస్తుంది. కాస్మిక్ ఎనర్జీ హృదయ సంబంధ వ్యాధులను నయం చేయడంలో సహాయపడుతుంది. ఇంకా మన మెమరీ పనితీరును ఇంప్రూవ్ చేయడంలో సహాయపడుతుంది. అందుకే మనం మెడిటేషన్ చేసిన కొద్ది రోజులకి ఎన్నో సంవత్సరాల క్రితం జరిగినవి నిద్రలో మనకి మన సబ్కాన్షియస్ మైండ్ గుర్తుకు తెస్తుంది. ఈ విశ్వంలో విశ్వశక్తి సమృద్ధిగా ఉంది. ఈ శక్తిని మన శరీరంలో ఉన్న ఆధ్యాత్మిక చక్రాలు, బ్రీతింగ్ ఎక్సర్సైజ్లు, ఎనర్జీ హీలింగ్ వంటి ప్రక్రియల ద్వారా ఛానలైజ్ చేయవచ్చు. అయితే ఈ పాజిటివ్ శక్తిని పొందేందుకు ఉత్తమమైన మరియు సులభమైన మార్గం ధ్యానం.
కాస్మిక్ ఎనర్జీ మన మనస్సు ద్వారా మన శరీరంలోకి ప్రవహిస్తుంది. ధ్యానం మన మనస్సును ప్రశాంతంగా ఉండటానికి, విశ్వశక్తిని పొందటానికి, ఏకాగ్రతగా ఉండటానికి సహాయపడుతుంది. చాలామంది వ్యక్తులలో ఒత్తిడి, ఆందోళన, భయం, నెగిటివ్ ఎమోషన్స్ మరియు చింతలు వంటి మెంటల్ డిస్ట్రాక్షన్స్ కారణాల వలన చక్రాలు ఎక్కువ సమయం బ్లాక్ అయిపోతూ ఉంటాయి. కాస్మిక్ ఎనర్జీ మన చక్రాల ద్వారా మన శరీరం గుండా ప్రవహించినప్పుడు సచ్చక్రాలు యాక్టివేట్ అవుతాయి. బ్రహ్మ ముహూర్తంలో లేవడం వలన ఉపయోగాలు. బ్రహ్మ ముహూర్త సమయంలో మీ మనస్సు చురుకుగా ఉంటుంది, మీ ఇంద్రియాలు అప్రమత్తంగా ఉంటాయి, మీరు మరింత సహజంగా ఉంటారు. ఇది జీర్ణక్రియను, జీవక్రియను పెంపొందించడానికి, ఒత్తిడి, ఆందోళన స్థాయిలను తగ్గించడానికి, మెరుగైన ఆధ్యాత్మిక అవగాహనకి, అనుసంధానానికి ఉపయోగపడుతుంది. అయితే బ్రహ్మ ముహూర్తంలో లేచి మెడిటేషన్ చేశాక నిద్రపోవచ్చా లేదా అని చాలామందికి ఒక డౌట్ ఉంది. దీనికి సమాధానం అఫర్మేషన్స్ని ప్లే చేసి హ్యాపీగా మీరు నిద్రపోవచ్చు. కారణం, బ్రహ్మ ముహూర్తంలో మనీ మెడిటేషన్ చేసినప్పుడు మనీ అఫర్మేషన్స్ లేదా మన టార్గెట్స్ యొక్క అఫర్మేషన్స్ని మనం వింటూ మెడిటేషన్ చేస్తాం. అప్పుడు అవి మన సబ్కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయి ఉంటాయి. మనలో చాలామందికి తెలుసు, మనం నిద్రపోయినా కూడా సబ్కాన్షియస్ మైండ్ పనిచేస్తూనే ఉంటుంది. సో మెడిటేషన్ అయిపోయిన తర్వాత మనం నిద్రపోయినా కూడా మనం విన్న అఫర్మేషన్స్, రాసుకున్న అఫర్మేషన్స్, చెప్పుకున్న అఫర్మేషన్స్ పై మన సబ్కాన్షియస్ మైండ్ పనిచేస్తూనే ఉంటుంది. మనం చెప్పుకున్న అఫర్మేషన్స్ని నిజం చేయడానికి దారులను మనం నిద్రలో ఉన్నప్పుడు కూడా సబ్కాన్షియస్ మైండ్ వెతుకుతూనే ఉంటుంది. కాబట్టి మెడిటేషన్ అయిపోయిన తర్వాత మనం నిద్రపోవాలనుకుంటే హ్యాపీగా నిద్రపోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు ఒకవేళ లేదు నేను మరీ నిద్రపోను, ఈ టైంని మరింత ప్రొడక్టివిటీగా యూజ్ చేసుకుంటాను అని అనుకుంటే మీకు ఇప్పుడు కొన్ని టిప్స్ ఇస్తాను. ఈ టిప్స్ని మీరు పాటిస్తే మీ యొక్క మేనిఫెస్టేషన్, మీ యొక్క మెడిటేషన్ చాలా త్వరగా మంచి రిజల్ట్స్ని ఇస్తుంది. అవేంటంటే, బ్రహ్మ ముహూర్తంలో లేస్తే మెడిటేషన్ చేయాలి అని అందరికీ తెలుసు, ఇది మీరు ఆల్రెడీ చేశారు. రెండవది మిర్రర్ వర్క్. మిర్రర్ ముందు మీకోసం మీరు పాజిటివ్ సెల్ఫ్ టాక్ లేదా పాజిటివ్ అఫర్మేషన్స్ని చెప్పుకోవడం. ఈ టెక్నిక్ స్వీయ గౌరవాన్ని అంటే సెల్ఫ్ ఎస్టీమ్ని మెరుగుపరుస్తుంది. దీనివల్ల స్వీయ విమర్శ తగ్గుతుంది, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం నేర్చుకుంటారు. ఇంకా మన కోసం మనం చెప్పుకున్న పాజిటివ్ అఫర్మేషన్స్ని విశ్వసించడం ప్రారంభిస్తాం. ఇలా చేస్తే మనలో ఉన్న శక్తులు మేల్కొంటాయి. మూడవది రిచ్ స్క్రిప్టింగ్. అంటే మీరు రిచ్ అయ్యాక ఏమేం చేయాలనుకుంటున్నారు, ఎలాంటి హౌస్లో ఉండాలనుకుంటున్నారు, ఎలాంటి వ్యాపారాలు చేయాలనుకుంటున్నారు, మీకు ఎలాంటి కార్లు ఉండాలనుకుంటున్నారు, మీకు ఎక్కడెక్కడ ల్యాండ్స్, ప్లాట్స్ ఉండాలనుకుంటున్నారు, మీరు నెలకి ఎన్ని లక్షల రూపాయలు సంపాదించాలనుకుంటున్నారు, సంవత్సరానికి ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించాలనుకుంటున్నారు, మీరు మీ ఫ్యామిలీతో ఎలా గడపాలనుకుంటున్నారు, ఏ దేశాలకి టూర్స్ వెయ్యాలనుకుంటున్నారు, మీ దగ్గర ఎంతమంది వర్కర్సు, ఎంతమంది మేనేజర్స్ ఉండాలనుకుంటున్నారు. ఇలా ఒక సినిమాలా ఒక స్క్రిప్ట్లా రాయండి. ఇలా రాసేటప్పుడు ఆ స్క్రిప్ట్లో మీరే హీరో, ఆ కథంతా మీ చుట్టే తిరుగుతున్నట్లు మీరు ఊహించండి. ఇలా ప్రతిరోజు రాస్తే నేను ఖచ్చితంగా బళ్ళగుద్ది చెప్పగలను, కొన్ని నెలలకి కొన్ని సంవత్సరాలకి అది నిజమైపోతుంది. నాలుగవది యూనివర్స్ లవ్ స్పీడ్. మనం పెట్టుకున్న సంకల్పాలను నెరవేర్చుకోవడానికి విశ్వం ఆర్ మన సబ్కాన్షియస్ మైండ్ అద్భుతమైన ఐడియాస్ని అప్పుడప్పుడు మెరుపు వేగంతో నిద్రలేచే ముందు ఇస్తూ ఉంటుంది. అలా వచ్చిన ఐడియాస్ని గుర్తుంటాయిలే అని చెయ్యకూడదు. ఒక బుక్లో రాసి వాటిని ఇంప్లిమెంట్ చేయండి. వాటితో మీ లైఫే మారిపోతుంది.
ఐదవది గ్రాటిట్యూడ్ జర్నల్, అంటే కృతజ్ఞతలు తెలపడం. విశ్వం యొక్క నియమం ఏమిటంటే, ఎవరికైతే ఉన్నదాని పట్ల కృతజ్ఞత ఉంటుందో వారికి మరింత ఇవ్వబడుతుంది. ఎవరికైతే ఉన్నదాని పట్ల కృతజ్ఞత ఉండదో వారి దగ్గర ఉన్నది కూడా తీసుకోబడుతుంది. సో మీ దగ్గర ఉన్న వాటికి మీరు గ్రాటిట్యూడ్, కృతజ్ఞత చూపిస్తే మీకు మరింత లభిస్తుంది. మీ దగ్గర ఇప్పటివరకు లేనివి కూడా మీకు లభించడం ప్రారంభమవుతుంది. అది మీరు కోరుకునే ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇల్లు కావచ్చు, కారు కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, హెల్త్ కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, అమౌంట్ కావచ్చు, ఆభరణాలు కావచ్చు. ప్రస్తుతం లేకపోయినా ఫిర్యాదు చేయకుండా మీకు ఉన్న వాటి పట్ల హ్యాపీగా ఉండి కృతజ్ఞత చూపిస్తే అదొక మ్యాజిక్లా పనిచేసి అన్నింటినీ మీ వద్దకు తీసుకొస్తుంది. అన్నీ మీ సొంతం అవుతాయి. ఉదాహరణకు మీ జీతం మీకు తక్కువ అనిపించిందనుకోండి, నా జీతం ఇంతే, నా జీతం సరిపోవట్లేదు అని అనకండి. దానికి బదులుగా నాకు ఈ మాత్రం జీతం వస్తున్నందుకు చాలా కృతజ్ఞతలు, నాకు ఈ ఉద్యోగం, ఈ వ్యాపారమైనా ఉన్నందుకు కృతజ్ఞతలు అని కృతజ్ఞత తెలపండి. ఇలా కృతజ్ఞత తెలిపితే కొద్ది రోజులకి మీ కలల ఉద్యోగం, మీ కలల వ్యాపారం మీకు లభిస్తుంది. మీరు ఆశించిన ఆదాయం మీకు లభిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మనకు ఉన్న వాటి పట్ల కృతజ్ఞత చూపించడం అంటే మన జీవితానికి మనం బంగారు బాట వేసుకున్నట్లే. ఇక ఆరవది విజువలైజేషన్. బ్రహ్మ ముహూర్తంలో మీ మెడిటేషన్ ఆర్ మనీ మెడిటేషన్ పూర్తయిపోయాక కాసేపు సమయం తీసుకుని మీరు రాసుకున్న అఫర్మేషన్స్ నిజమైతే ఎలా ఉంటుందో కళ్ళు మూసుకుని ఊహించండి. మీ అద్భుతమైన ఫీలింగ్స్ ఎలా ఉంటాయో ఊహించండి. మీరు ఎంత సంతోషంగా ఉంటారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంత సంతోషంగా ఉంటారో ఊహించండి. మీ ఎనర్జీ ఎలా ఉంటుందో ఊహించండి. మీరు ఎంత గొప్పగా ఉంటారో ఊహించండి. రోజూ ఒకేలా ఊహించండి. మీరు ఊహించేది ఖచ్చితంగా నిజమై తీరుతుంది. అది ఎంత పెద్ద టార్గెట్ అయినా సరే. ఇలా ఊహించి నేను ఎన్నో వాటిని పొందాను. మీరు కూడా పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much.